మన ప్రభువును మన రక్షకుడును అయిన ఏసుక్రీ స్వతి పరిశుద్ధనామమునకు వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు దేవుని ప్రియసంగ మీ అందరికీ కూడా ప్రభువు నందు శుభములు బెరక బ్లెస్సింగ్స్ బెరక ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము ఎనభై ఆరు కీర్తన ఐదు నుండి ఏడు వచనాలు ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు వాడవు నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము వాడవు ఎహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము నా మనవుల ధ్వని ఆలకింపుము నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు గనుక నా అపత్కాలమందు నేను నీకు మొరపెట్టదను దావీదు గారు రచించినటువంటి ఈ కీర్తనలో దావీదు ముందుగా గుర్తించినటువంటి విషయం ఏమిటి అనంటే ఎహోవా దయాళుడు ఆ తర్వాత క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడని చూడండి దావీదు మరి దేవుని మందిరము కట్టబడిన తర్వాత అక్కడ గాన ప్రతిగానములు చేయడానికి కొంతమంది గాయకులను మరి దావీదు ఏర్పాటు చేస్తాడు వాళ్ళు చేసే ఏమిటి అంటే యహోవా దయాళుడు ఆయన కృప నిరంతరం ఉండను ఆయన లక్షణాల్లో గొప్ప లక్షణము ఆయన దయాలుత్వం ఆయన దయ నిజముగా ఆయన దయ గనక మనకు లేకపోతే ఆయన కృప గనక మనము లేక మనకు లేకపోతే మనం ఈరోజు ఆ నిజదేవుణ్ణి మనము వారము కాదు ఆరాధించే వారము కాదు అలాగనే మనకు పరలోక రాజ్యములో మరి ఆ స్వాస్థ్యము దొరికేది కూడా కాదు ఆయన దయను బట్టే మనము దేవుణ్ణి తెలుసుకోగలిగాం ఆయన ప్రణాళికలో మనం ఉన్నాం కాబట్టి కాబట్టి దావీదు దేవుని దగ్గరికి వస్తుంది ఆయన దయాలుత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆ తర్వాత క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు అని అంటున్నాడు దేవుని దగ్గరికి వచ్చి యథార్థమైన హృదయముతో పశ్చాత్తాపముతో మరి ప్రార్థన చేసినట్లయితే పాపములను ఒప్పుకొని ప్రార్థన చేసినట్లయితే ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడు దావీదు పాపం చేసినప్పుడు నాతోన ప్రవక్త వచ్చి హెచ్చరించినప్పుడు గద్దించినప్పుడు ఆ దావీదు పడి ఒప్పుకున్నాడు అక్కడ సమర్థించుకోలేదు నేను కాదు అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి ఏది సమర్థించుకోలేదు ఈనాడు ఎవరైనా మనల్ని గద్దిస్తే హెచ్చరిస్తే సేవకుడు హెచ్చిస్తే గద్దరి గద్దిస్తే సమర్థించుకోవడానికే చూస్తున్నారు కానీ ఒప్పుకోవడానికే ప్రయత్నం చేయట్లేదు కానీ దావీదు మనసు అలాంటిది కాదు అందుకే దావీదు హృదయము దేవుని దేవు దావీదు దేవుని హృదయానుసారుడు అన్న పేరు పొందుకున్నాడు దావీదు దేవుని హృదయానుసారుడు అని అంటే అర్థం ఏందంటే దేవుని హృదయం ఏం కోరుకుంటుందని అంటే పాపము చేసిన వాడు దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి అదే హృదయము దావీదు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకున్నాడు కాబట్టి ఆ అనుభవంతో చెబుతున్న మాట ఆయన దయాళుడు క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నవాడు అలాగనే ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమంటున్నాడు చూడండి నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు అని అంటున్నాడు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే వారికి కృపను మెండుగా అంగీకరించే దేవుడుగా ఉంటున్నాడు ఏహోవా నా ప్రార్థనకు చెవి యుగమో నా మనవుల ధ్వని ఆలకింపమో నీవు నాకు ఉత్తర మెచ్చవాడవు దావిది యొక్క గొప్ప నిశ్చయత ఏమిటి అని అంటే ఆయన దగ్గరకు వచ్చి ఎవరు అర్థార్థంగా ప్రార్థన చేస్తారో మొర పెడతారో విజ్ఞాపన ధ్వని చేస్తారో వాళ్ళ వాళ్ళ ఆ ప్రార్థనకు ఉత్తరం ఇచ్చేవాడు ఆయన మరి నోరుండి పలకలేని వాడు అటువంటి ఒకవాడు కాదు ఆయన చెవులుండి వినలేనటువంటి వాడు కాదు ఆయన కన్నులుండి చూడలేనటువంటి వాడు కాదు ఆయన చూస్తున్నాడు వింటున్నాడు మాట్లాడుతున్నాడు జవాబు ఇచ్చే దేవుడు ఆయన నిర్ణయ కాలములో ఖచ్చితంగా నీకు జవాబు ఇస్తాడు కనుక అంటున్నాడు ఏడవ వచనం చివరిలో కనుక నా ఆపత్కాలం మందు నేను నీకు మొరపెట్టద స్వయంగా దావీదే మొరవ పెడతాను అంటున్నాడు దావీది కొరకు దావీదు రాజ్య ఉండి ఒక పది మందిని కూర్చోబెట్టి మీకు జీతం ఇస్తాను భోజనం పెడతాను మీరు నా కోసం ప్రార్థన చేస్తూ ఉండండి అని అనట్లే రాజయుండి కూడా దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ప్రార్థనలోనికి వస్తున్నాడు వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగినటువంటి వాడు వ్యక్తిగతంగా తన ఆపదలను తన కష్టాలను దేవుని దగ్గర చెప్పుకుంటున్నాడు ఈనాడు అందరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి ప్రార్థన చేయడానికి సమయం దొరకట్లేదు కానీ ఒక నంబరు డైల్ చేసి మా గురించి ప్రార్థన చేయండి అంటున్నారు ప్రార్థన చేయవలసిన వాడు నువ్వే నీ స్వరమే దేవునికి వినబడాలి నీ బాధే దేవునికి తెలియాలి నీ కన్నీరు దేవుడు చూడాలి అప్పుడే నువ్వు నీ ప్రార్థనకి జవాబు కానీ నీ భారంతో నీ వేదనతో ఇంకొకరు ప్రార్థన చేయలేరు నీవే చేయాలి అప్పుడే ఖచ్చితంగా దేవుడు ఉత్తరం ఇస్తాడు ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావో ఏ శ్రమలో ఉన్నావో ఏ ఇబ్బందులో ఉన్నావో నాకు తెలియదు ఈ సమయంలో మోకరించి దేవుని సంధిలో నీకు నీవుగా ప్రార్థన చేయి ఈ దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు అటువంటి కృపదేవుడు దయచే కాక ఆమె